హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో డీప్ ఫ్రై లేకుండా తక్కువ ఆయిల్తో ఈజీగా చేసుకునే ఒక మంచి టేస్టీ స్నాక్ రెసిపీ చూద్దామండి. ఇది పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ ఎలా చేయాలో చూడబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ రెసిపీ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పొటాటో, కప్పు పోహా, అరకప్పు సేమియా. పొటాటోని ముందుగా ఉడికించి తీసుకోవాలండి. ఇలా ఉడికించి పొట్టు తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు సేమియాలో హాట్ వాటర్ని సేమియా మునిగే వరకు పోసుకొని స్పూన్ తోటి ఒకసారి మొత్తం కలిపేసి దీన్ని కూడా పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి బౌల్లో పోహా తీసుకొని ఇందులో పోహా మునిగే వరకు వాటర్ పోసుకొని పోహాని ఒకసారి వాష్ చేసుకొని తర్వాత గట్టిగా పిండుతూ వాటర్ అంతా తీసేసి పోహాని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. తడపడం వల్ల పోహా అనేది మెత్తగా అయిపోయి ఉంటుందండి. ఇందులో ఉడికించిన బంగాళదుంప వేసుకొని మొత్తం కలిసేట్టుగా గట్టిగా చేత్తో కలుపుతూ మెత్తగా చేసుకొని ఒక పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఒక 2-3 పచ్చిమిర్చి సరిపోతాయండి. కొంచెం కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, మిరియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని మొత్తం బాగా కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఇక్కడ మిరియాల పొడికి బదులు కారం కూడా వాడుకోవచ్చండి. ఇందులో మనం పోహా ఇంకా పొటాటో వాడుతున్నాము. వీటిలో ఉండే హెల్దీ కార్బోహైడ్రేట్స్ వలన త్వరగా ఆకలిని తగ్గించి తక్షణ శక్తినివ్వడమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. ఇలా easy snacks అనేవి ఇంట్లో చేసి పెట్టడం వల్ల పిల్లలకు కూడా చాలా మంచిది. ఇలా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత మనకి నచ్చిన షేప్లో చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇలా అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత సేమియాలో హాట్ వాటర్ పోసి ఉంచాం కదండి. వాటర్ అనేవి అడుక్కి కొన్ని వచ్చి ఉంటాయి. వాటిని తీసేసుకొని ఇలా కొంచెం సేమియాని తీసి పల్చగా ఇలా లేయర్ లాగా చేసుకొని దాని మీద మనం చేసి పెట్టుకున్న పోహా ఆలు టిక్కీస్ ఉన్నాయి కదండి, వీటిని పెట్టుకొని సేమియా అంతా వీటికి అద్దుకోవాలి. ఇలానే అన్నిటికీ సేమియాని పైన కింద మొత్తం అద్దేసుకొని పక్కన ఉంచుకోవాలి. వీటిని కొన్నిటిని బాల్స్లా కూడా చేశాను. వీటికి కూడా సేమ్ అలాగే సేమియా తీసుకొని ఒక బాల్ పెట్టేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ బాల్ చుట్టూ సేమియాని అద్దుకోవాలి. ఇలా మీరు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ ఎక్కువ అవసరం లేదండి, ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేయము, షాలో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న టిక్కీస్ని ఒక్కొక్కటి ఇందులో వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వేసుకోవాలి, లేదంటే అవి ప్యాన్కి అతుక్కుపోతాయి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయగానే కదిలించకుండా ఒక 2 నిమిషాలు ఉంచి ఆ తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకుంటూ రెండు పక్కల మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకుంటే పైన బాగా కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా మంచిగా వస్తాయి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకోవటం వల్ల ఇవి ఆయిల్ కూడా పీల్చుకోకుండా వస్తాయి. ఇలా రెండు పక్కల గోల్డెన్ కలర్కి మారిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం రౌండ్ షేప్లో చేసుకున్నాం కదండి, వాటిని పొంగనాల ప్లేట్లో ఎలా ఫ్రై చేసుకోవాలో చూపిస్తాను. ఇలా పొంగనాల ప్లేట్ ఒకటి స్టవ్ పై తీసుకొని అందులో అన్నిట్లోనూ ఒక్కొక్క స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత రౌండ్ బాల్స్ లాగా చేసి పెట్టుకున్నవన్నీ వేసుకోవాలి.
ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే వేసుకోవాలి, లేదంటే ఇవి పొంగనాల ప్లేట్కి అతుక్కుపోతాయి, సేమియా అనేది విడిపోతుంది. ఇలా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక నిమిషం పాటు కదిలించకుండా ఉంచి తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకుంటూ అన్ని వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల తక్కువ ఆయిల్ తోటి ఫ్రై చేసుకోవచ్చు, ఇంకా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఇలా అన్నీ గోల్డెన్ కలర్కి మారిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే మన టేస్టీ ఇంకా healthy snack రెడీ అయిపోతుంది. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe.